ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథని చెప్పబోతున్నాను. ఒక పట్టణంలో భార్యాభర్తలిద్దరూ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. ఐదేళ్ల పసిదాన్ని రోజు ఆయాకు అప్పగించి వెళుతూ ఉంటారు. ఒకరోజు తల్లి హడావుడిగా బయలుదేరింది. అప్పుడు ఆ పాప, అమ్మ నగలన్నీ లాకర్లో పెట్టి తాళం వేశావా అని అడిగింది. వేశాను చిట్టి తల్లి అంది ఆ అమ్మ. డబ్బులన్నీ బీరువాలో పెట్టి తాళం వేశావా అని అడిగింది ఆ చిట్టి తల్లి. ఆ వేశానమ్మా. ఫ్రూట్స్ చాక్లెట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తాళం వేశావా అని అడిగింది మళ్ళీ బేబీ. వేశాను బేబీ అని చెప్పింది తల్లి. ఆ తాళాలన్నీ ఆయాకి అప్పచెప్పావా అని అడిగింది ఆ చిట్టి పాప. అయితే అప్పుడు, అమ్మో అది ఆయాకి అప్పచెప్పకూడదు తల్లి, ఎందుకంటే ఎందుకు అని అడిగింది ఆ పాప. ఎందుకంటే అవి చాలా విలువైనవి అని అన్నది తల్లి. అప్పుడు ఆ పాప అమాయకంగా, వాటికంటే నేను విలువైన దాన్ని కానా అమ్మ, రోజు నన్ను ఆయాకి అప్పచెప్పి పోతున్నావుగా అంది ఆ పాప. ఒక్కసారిగా ఆ తల్లి కళ్ళు చెమ్మగిల్లినాయి. తన తప్పును తెలుసుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో జరుగుతున్న సంఘటనలు ఇవన్నీ. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగానికి వెళ్తూ చిన్న చిన్న పిల్లలను కేర్ టేకర్ అనే పేరుతో ఆయాలకు అప్పగించి వెళ్తున్నారు. కేవలం డబ్బు కోసమే రక్త సంబంధాలను కూడా వదిలేసి పరిగెడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? మీరే ఆలోచించండి. మీ యొక్క కన్నబిడ్డ కంటే విలువైనది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అలాంటి కన్నబిడ్డలను ఎవరికో వదిలేసి డబ్బుల కోసం, పదవుల కోసం, హోదా కోసం పరిగెడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచించండి. మనం దేనికోసం సంపాదిస్తున్నాం? దేనికోసం పరిగెడుతున్నాము? చివరకు ఏం మిగులుతుంది జీవితంలో? మన వెంట ఏం వస్తుంది అనేది ఒక్కసారి కనుక మీరు వెనక్కి తిరిగి ఆలోచించగలిగితే మీరు చేస్తున్న పనులన్నీ మీకు అర్థమవుతాయి.
నిండు నిండు నూరేళ్ళు హ్యాపీగా పిల్లా పాపలతో ఆడుతూ పాడుతూ ఉండాల్సిన జీవితాన్ని అనవసరమైన హంగు ఆర్భాటాలకు పోయి జీవితాన్ని, ఆయువును క్షీణింపచేసుకుంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మీకు మీ కుటుంబం కంటే ఎవరు ఎక్కువ కాదు. అలాగే పసిపాపలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి మీ యొక్క ప్రేమానుభావ ప్రేమానురాగాలను అందించండి. వారి మనసుకి దగ్గరగా ఉండండి, వాళ్ళని డబ్బుకు దగ్గరగా చేరనివ్వకండి. దయచేసి గమనిస్తారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకోసం అందించబడతాయి. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి.